హాయ్ ఫ్రెండ్స్, నేను ఇదివరకు చెప్పాను కదా మా ఇంట్లో ఎప్పుడైనా సరే అన్ని డబల్ డబల్ సెలబ్రేషన్స్ ఉంటాయని. అదేవిధంగా ఈరోజు నా పెళ్లి రోజు, అలాగే నా పుట్టినరోజు కూడా. అందుకే మా ఆయన నా కోసము ఒక గిఫ్ట్ కొనడానికి నన్ను మాలియా తీసుకెళ్తున్నాడు. ఇదేనండి మాలియా. మాలియా అంటే మన ఇండియా వాళ్ళంతా కలుసుకునే చోటు. అలాగే ఇక్కడ అంతా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ షాపులు కూడా చాలా ఉంటాయి. ఈరోజు మేము మా పాపకి కేరళ వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేసాము. అలాగే వాళ్ళలాగే హెయిర్ స్టైల్ కూడా వేసాము. ఇప్పుడు ఇక్కడ చూసిన వాళ్ళందరూ మా పాపని కేరళ వాళ్ళ పాప అని అనుకుంటున్నారు. ఇవన్నీ గోల్డ్ షాప్లేనండి. ఇక్కడే ఎక్కువగా గోల్డ్ కొంటూ ఉంటారు. మన ఇండియన్స్ అయినా, శ్రీలంక వాళ్ళైనా, ఫిలిప్పీన్స్ అయినా కూడా చాలామంది ఎక్కువగా ఇక్కడే గోల్డ్ కొంటూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఈ వీడియోని నేను ఫ్రైడే రోజు తీశాను. అంటే ఈరోజు నా birthday అయినా కూడా మేము ఫ్రైడే రోజే వెళ్ళాము గోల్డ్ కొనడానికి. ముందుగా మేము ఫస్ట్లో ఉండే షాప్కే వెళ్ళాము. ఎందుకంటే ఈ షాప్లో మేము చాలా సంవత్సరాల నుంచి గోల్డ్ తీసుకుంటున్నాం కాబట్టి వీళ్ళు మాకు బాగా తెలుసు. ఈ షాప్లో రెండు డాలర్స్ చాలా బాగున్నాయి. అంటే రెండు సరళ్ళు చాలా బాగున్నాయి. ఒకటి ప్యారెట్ డాలరు, ఒకటి పీకాక్ డాలరు, రెండు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఇవేంటంటే మనం చూసినప్పుడు స్ట్రైట్గా కనిపిస్తున్నాయి, కానీ మనం వేసుకోవాలని చూస్తే ఆ డాలర్స్ అనేది రివర్స్లో ఉన్నాయి. అందుకని ఇప్పుడు మేము ఆ షాప్ నుంచి మరో షాప్కి వెళ్తున్నాము. ఇప్పుడు మరో షాప్కి వచ్చి చూశాను. అక్కడ కూడా డాలర్స్ అనేటివి బాగున్నాయి, కానీ అవి కూడా రివర్స్లో ఉన్నాయి. అంటే మనం చూసినప్పుడు స్ట్రైట్గా ఉంటున్నాయి, కానీ మనం వేసుకుంటే అవి రివర్స్లో వెళ్ళిపోతున్నాయి. అందువల్ల అక్కడ కూడా వద్దని ఇప్పుడు మరో షాప్కి వెళ్తున్నాము. ఈరోజు శుక్రవారము, ఇక్కడ జనాలు ఎక్కువగా ఉంటారు. అంటే శుక్రవారం రోజు చాలామందికి సెలవు ఉంటుంది కాబట్టి వీళ్ళంతా ఇక్కడికి వస్తూ ఉంటారు. అంటే గోల్డ్ కొనడానికైనా కావచ్చు, లేదా వాళ్ళ రిలేటివ్స్ని కలవడానికైనా అయ్యుండొచ్చు. ఇప్పుడు మరో షాప్కి వచ్చాము. ఇక్కడ కూడా ముందు మేము ఏ విధంగా చూసామో డాలర్స్ అలాగే ఉన్నాయి, సేమ్ అవే మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ స్టోన్స్ డాలర్స్ బాగున్నాయి, కానీ మా ఇంట్లో స్టోన్స్ తీసుకుంటే ఒప్పుకోరు. మా పాప ఎప్పుడు వచ్చినా ఈ షాప్కి అలాంటిది కావాలని అడుగుతుంది. అలాంటి దాన్ని కొనడం కోసం ఇక్కడ చాలా షాపులు చూసాం, కానీ ఎక్కడా అలాంటిది దొరకలేదు. అందుకే తను అలిగానని చెప్తోంది. ఏ షాప్కి వెళ్ళి చూసినా కూడా ఈరోజు జనాలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే శుక్రవారం కాబట్టి ఈరోజు ఇక్కడ మాలియాలో జనాలు చాలామంది ఉంటారు. ఈ టైంలో మనం వచ్చామంటే గోల్డ్ చూడాలన్నా కొనాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. ఈరోజు శుక్రవారం కావడంతో చాలామంది నమాజ్కి వెళ్ళారు. వాళ్ళ షాపులు క్లోజ్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చేలోపు మల్బార్కి వచ్చాము. అంటే ఇక్కడ ఏమైనా మోడల్స్ ఉన్నాయేమో చూద్దామని. ఇక్కడ ఈ చైన్ బాగా నచ్చింది, సరే ఇది తీసుకుందామని దీన్ని పక్కన పెట్టమని చెప్పాము. పక్కన పెట్టి కొంచెం బయటికి వెళ్ళి వచ్చేసరికి అది ఎవరో తీసేసుకున్నారని చెప్పారు. ఎప్పుడు కూడా మేము వెళ్ళే షాపులకే వెళ్తాము, కొత్త షాపులకైతే వెళ్ళము. ఇవాళ ఫ్రైడే కదా అక్క, జనాలు చాలామంది ఉన్నారు, రేపు రండి ఫ్రీగా చూసుకోవచ్చు మీరని చెప్పారు వాళ్ళు. ఇక ఇంటికి వచ్చేసి శనివారం పొద్దున్నే మళ్ళీ వెళ్ళాము. ఎందుకంటే శుక్రవారము ఆదివారము ఇక్కడ జనాలు చాలామంది ఉంటారు, అందుకని శనివారం వెళ్ళాము.
ఈరోజు చూడండి ఇక్కడ ఎవ్వరు కూడా లేరు, జనాలు చాలా తక్కువ, షాపుల్లో కూడా ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ఇండియా వాళ్ళు ఎవరు అంతగా రాలేదు. ఈరోజు వచ్చిన వాళ్ళంతా శ్రీలంక వాళ్ళు, ఫిలిప్పీన్స్ అక్కడక్కడ కనిపిస్తున్నారు. ఫ్రైడే రోజు ఈ షాపులన్నీ కూడా జనాలతో నిండిపోయి ఉన్నాయి. ఇప్పుడు చూడండి అసలు ఎవ్వరు లేరు. మా పాప అయితే ఇంకా ఫ్రీగా తిరుగుతోంది. ఇంటి దగ్గర నుంచే తను తినడానికి తాగడానికి కూడా తెచ్చేసుకుంది. ఇవేంటో కొత్తగా వచ్చాయి ఈ మోడల్స్, ఇవి ఉంగరాలంట. ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము జాయ్లుకాస్కి వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడ కొంచెం మోడల్స్ అంటే బాగుంటాయని వెళ్తున్నాము. ఇప్పుడు జాయ్లుకాస్కి వచ్చాక ఇక్కడ కూడా అసలు ఏమీ లేవు, రెండే రెండు ఉన్నాయి. అవి కొంచెం పర్లేదు అనిపించింది. చివరికి జాయ్లుకాస్లో ఒకటి నచ్చింది, అది తీసుకున్నాను. ఎందుకంటే నేను చూసిన అన్ని షాపుల్లో కూడా ఇంచుమించు అన్నీ ఒకేలాగున్నాయి. నేను ఎప్పుడు కూడా రేర్గా దొరికే పీస్నే కొంటాను. ఇక్కడ కూడా గోల్డ్ రేటు చాలా ఎక్కువగా ఉంది. గ్రాము ఆరు వేల రూపాయల పైనే పడింది. ఈ సరుడు మొత్తం కలిపి రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు పడింది. ఇక ముందు ముందు గోల్డ్ లక్ష రూపాయలకు కూడా చేరుతుందంట. మా పాప చూడండి గిఫ్ట్ ఎలా ఇస్తుందో. ప్రపంచంలో ఎవరూ కూడా ఇంత అందంగా గిఫ్ట్ ఇచ్చినుండరు. ఈరోజు నా పుట్టినరోజు అయితే ఫ్రైడే. ఎందుకు నేను గోల్డ్కి వెళ్ళానంటే ఎప్పుడు కూడా గోల్డ్ తీసుకొచ్చిన వెంటనే నేను లక్ష్మీదేవి అమ్మవారికి అలంకరించి ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంచిన తర్వాత తీసుకొని మెళ్ళో వేసుకోవడం నాకు అలవాటు.
అమ్ము, గిఫ్ట్ నాది కదా, మరి నువ్వేం దాంతో ఆడుతున్నావే? బాగా చూపించు గిఫ్ట్.